KS 23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
సమర్థవంతమైనటువంటి వారధిగా వ్యవహరిస్తూ అటు పార్టీని కానీ ఇటు ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే క్రమంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ, వీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి పాలక వర్గాలను ఎండగట్టి తన యొక్క వ్యక్తిగత సమర్థతతోటి గుర్తింపు తెచ్చుకొని ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి ఆర్యవైశ్య చైర్మన్గా ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వీరు యాక్చువల్లీ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆ టికెట్ రానందుకు మరి ఎట్లయినా ఒక క్యాబినెట్ స్థాయి హోదా కల్పించి గౌరవప్రదమైనటువంటి పాత్ర వన్నె తెచ్చే విధంగా శ్రీమతి కాల్వ సుజాత గారు వ్యవహరిస్తారన్నటువంటి నమ్మకం, విశ్వాసంతో, అదే కాకుండా కొడంగల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ నిర్వహిస్తున్నప్పుడు సుజాత అక్క అక్కడ ఇన్ఛార్జ్గా వెళ్ళి వీరు రేవంత్ అన్న గెలుపు విషయంలో చెప్పుకోదగ్గటువంటి పాత్ర పోషించినటువంటి ఘనత కలిగినటువంటి మహిళ. ఈరోజు రాష్ట్రంలో ఈ నవరాత్రుల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర నలుమూలల మీరు రావాలి, బతుకమ్మలో ఆడాలి, దసరా పండుగకు నిండుతనం తేవాలి, మీరు ఎలా అయినా రావాలి అని చెప్పి ప్రతి దగ్గరికి వెళ్ళి కూడా డిమాండ్లు, మరి లిస్టులు చాలా ఉన్నాయి. నిన్న రాత్రి సుమారు 10:30 టైంలో మరి అక్కకు ఫోన్ చేసి అక్క కలవాలి అంటే, మరి వీరి యొక్క ఆధ్వర్యంలో, అక్కగారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వన్నె తెచ్చే విధంగా గిన్నీస్ రికార్డ్ సాధించినటువంటి బతుకమ్మలో గిన్నీస్ రికార్డ్ సాధించి చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి ఎల్లవేళలో ఉండేటటువంటి ఘనత సాధించినటువంటి కీర్తి ప్రఖ్యాత మరి అక్కగారికి వారి యొక్క పాత్ర కూడా ఉందని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. రాత్రి 10:30, 11 గంటల టైం కూడా లేపి తప్పకుండా వస్తా అన్నా అని చెప్పి మాట ఇచ్చి ఈ రోజు ట్యాంక్ బండ్లో మరి బతుకమ్మ పూల జాతర అక్కడ నిర్వహిస్తా ఉన్నారు. అక్కడ పూర్తి చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ ఇంత ట్రాఫిక్లో కూడా మన ఆడపడుచుల చాటే విధంగా అలసిపోయినప్పటికీ కూడా అలుపెరగని నాయకురాలుగా మన మధ్యలో ఉంటూ వారు ఇచ్చినటువంటి విలువైనటువంటి గౌరవానికి, సమయానికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పేసి నేను కానీ పూజిత గారు కానీ ఎప్పుడు కూడా వారికి రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు వారి యొక్క స్పందన ఇవ్వవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
సుజాత అక్క గారికి, అన్నలకందరికీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న అక్క చెల్లెలకి అందరికీ మనస్ఫూర్తిగా happy Bathukamma and happy Dasara. మీరందరూ కూడా బతుకమ్మలాగా రంగురంగుల కళలతో ఆనందంగా కనబడుతున్నాము. చాలా సంతోషము. అమ్మవారి కృపా కటాక్షాలు మనకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పిల్ల పాపలతో సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనసారా భగవంతుని, అమ్మవారిని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీ అందరికీ మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా. అందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మన శేరిలింగంపల్లి నియోజకవర్గంలో చందానగర్ డివిజన్లో జగదీశ్వర్ గౌడ్ అండ్ పూజా జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ జరుగుతుంది. దీనికి మీరు చూస్తే కానీ ప్రతి ఒక్క శేరిలింగంపల్లియే కాదు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా మన స్త్రీలందరూ వచ్చి ఆనందంగా, చాలా ఆహ్లాదంగా జరుపుకుంటున్నారు. ఈ యొక్క పండగకి ఇప్పుడు మనకి చూస్తే టైం 9:30 అవుతుంది. అయినా కూడా ఎటువంటి అలసట లేకుండా కూడా బాగా, చాలా బాగా దీన్ని ఆడుతున్నారు. ఈ యొక్క క్రెడిట్ అంతా కూడా జగదీశ్వర్ అన్నకి దక్కుతుంది. ఎందుకనంటే మా ఈ యొక్క శేరిలింగంపల్లి ప్రజల్లో జగదీశ్వర్ అన్న, పూజ జగదీశ్వర్ అన్న ఎట్లా అంటే రాముడు సీతలాగా మాకు ఇక్కడ. ఎందుకంటే ఎటువంటి ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ఆపద ఉన్నా, ఏదున్నా కూడా ఒక్కసారి కానీ ఫోన్ కాల్ చేస్తే కూడా ఎన్ని రాత్రి 1 గంటైనా, 2 గంటలకైనా, 3ంటికైనా కూడా, "అన్న, ఈ యొక్క ప్రాబ్లం ఉంది, అమ్మ, ఇలాంటి ప్రాబ్లం ఉంది" అని అంటే వెంటనే రెస్పాండ్ అయ్యే మనుషులు వీళ్ళు. వీళ్ళకి ఇంతమంది జనాలు చూస్తే మీకు తెలుస్తుంది ఎంత అభిమానం ఉందో అని. ఆయన ప్రజాసేవే కాకుండా కూడా ఏది ప్రభుత్వ ఉన్న పథకాలు కానీ, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పథకాలు కానీ ప్రజలకి తీసుకెళ్ళి ప్రతిసారి సీఎం రిలీఫ్ ఫండ్ అయినా కానీ కూడా ప్రతి ఒక్కరికి చేరేలాగా ఎంతో కృషి చేస్తున్నారు. రానున్న కాలాల్లో మన జగదీశ్వర్ అన్న గారు మరిన్ని పదవులు అధిగమించాలని మేమందరం కోరుకుంటున్నాము. అలానే ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మాకు అందులో చాలా ఆనందంగా, ఇంకో ఆనందకరం ఏంటంటే అది చందానగర్ డివిజన్లో ఏర్పాటు చేయడం అనేది చాలా భాగ్యంగా ఫీల్ అవుతున్నాను. ఆ చందానగర్ డివిజన్లో ఏర్పాటు చేసి ఇలా ఈ విధంగా ఆహ్లాదకంగా ఒక్క చుక్క వర్షం కూడా ఇవాళ పడలేదు. అది దేవుడు ఒక ఆశీస్సులు ఉన్నట్టు ఉన్నాయి అన్నగారి మీదను, వాళ్ళు కుటుంబ సభ్యుల మీద. ఈ యొక్క వేదిక తరపు నుంచి కూడా నేను మన శేరిలింగంపల్లి ప్రజలకి, మళ్ళీ మన విచ్చేసిన అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలానే ఇవాళ మీడియా మిత్రులు కూడా.
అందరికీ కూడా ధన్యవాదాలు. మన దసరా పండుగకి వచ్చి కవర్ చేసి ఇదంతా ప్రోగ్రామ్ కూడా కవర్ చేశారు. అట్లానే మన పోలీస్ శాఖకు కూడా ఎంతో అంత ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళు కూడా రెగ్యులేట్ చేస్తూ, ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ చేశారు. అలానే ఇవాళ వచ్చిన ముఖ్యాలు అందరికీ కూడా, కార్పొరేటర్లు కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు జగదీశ్వర్ గౌడ్ గారికిను, అలానే సతీమణి పూజ గారికిను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి, thank you so much. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.